ఫ్రెండ్ చూడండి, మనకైతే ఓవరాల్గా బోడ కాకరకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనమైతే అన్నంలో వేసుకొని తిందాం. టేస్ట్ ఎలా ఉందో మీకు అది చెప్తాను నేను. చూడండి, చూస్తే లుకింగ్ ఎలా ఉందో. ఇప్పుడు నేనైతే అన్నంలో వేసుకొని తిన్న తర్వాత మీకు టేస్ట్ ఎలా ఉందో చెప్తా. హాయ్ అండి, welcome back to our channel food on village. అందరికీ నమస్తే అండి. చాలా రోజులుగా నాన్ వెజ్ తిని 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 మనకైతే బోర్ కొట్టేసిందండి. అది ఆరోగ్యానికి కూడా అంత మంచిది కాదు. అందుకని నేను చాలా అందరికీ ఉపయోగపడే కర్రీ, అందరికి కూడా ఆరోగ్యానికి చాలా మంచి కర్రీ అయితే ఈరోజు మేము ముందుగా తీసుకొచ్చిన. ఏంటంటే అదే అండి, బోడ కాకరకాయ. కొంతమంది ఆ కాకరకాయ కూడా అంటారండి. మనమైతే ఈరోజు బోడ కాకరకాయ కర్రీ చేయబోతున్నామండి. మరి ఎలా ఉంటుందో చూడండి. నేనైతే ఒక హాఫ్ కేజీ బోడ కాకరకాయలు తీసుకున్నా అండి. అందులోకి పడే వస్తువులు ఏంటంటే ఒక ఆరు మిరపకాయలు, ఒకటి ఉల్లిగడ్డ, మూడు టమాటాలు, కొద్దిగా కొత్తిమీర, ఒక చిటాకు నువ్వులు, ఒక నిమ్మకాయ సదంతా చింతపండు. ఇవన్నీ నేనైతే ఫస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటా అండి. ఇవన్నీ మనం కడిగేసిన తర్వాత ఇవన్నీ మనం కడిగేసిన తర్వాత మరి కూర వండడం అయితే స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్ అయితే మనము ఈ నువ్వులు అయితే ఏంపుకోవాలండి. ఈ నువ్వులు మంట మీద, సన్న మంట మీద పలపల ఏంపుకోవాలి. ఇందులోనే నేనైతే ఒక మూడు లవంగాలు, రెండు యాలకులు కూడా వేసి ఏంపుతాండి ఫస్ట్ అయితే. ఇవి ఏంపిన తర్వాత మనమైతే కాకరకాయలు అయితే కోసుకుందాం. మరి ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. చూసే ముందు మీ సపోర్ట్గా చిన్న లైక్ చేయండి. మరి కొత్తగా వస్తున్న వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ మన వీడియో చూడడానికి ట్రై చేయండి. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే బోడ కాకరకాయలు అయితే మంచిగా కోసుకొని ఈ లోపల విత్తనాలు ఉంటాయి కదండి, ఈ విత్తనాలన్నీ మొత్తం తీసేసిన. కొన్ని లేతలు అయితే ఉంటే ఉంచిన అనుకోండి, కాకపోతే ముదిరినే ఉంటాయి కదా విత్తనాలు, గట్టిగా ఉంటాయి అవి. అవన్నీ మొత్తం తీసేసి ఇవైతే పక్క అయితే పెట్టుకున్నా. ఇప్పుడైతే నేను ఉల్లిగడ్డ అయితే కోస్తానండి. తర్వాత టమాటా అయితే కోస్తానండి. ఒక ఆరు మిరపకాయ అయితే కోస్తానండి. మనము కూరగాయలు అయితే కోసి పక్క అయితే పెట్టుకున్నాం కదండి. నేను చెప్పిన నువ్వులు ఎంపుకోవాలని. ఇప్పుడు ఈ నువ్వులు, రెండు యాలకులు, ఒక మూడు లవంగాలు ఇప్పుడు దంచుతాను అయితే మెత్తగా. వీటిని కొంచెం మనం మెత్తగా దంచుకోవాలండి. నాకైతే నువ్వులు అయితే మెత్తగా అయినాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇందులోనే లవంగాలు, రెండు యాలకులు కూడా దంచేసిన అండి. మనమైతే మొత్తానికి కొత్తిమీర, టమాటాలు, ఉల్లిగడ్డ, మిర్చి, ఇక్కడ చింతపండు అయితే పీసుకైతే పులుసు పక్క అయితే పెట్టేసినామండి. ఇక్కడ నువ్వులు దంచుకొని పక్క అయితే పెట్టేసినాం. ఇక్కడ బోడ కాకరకాయలు కూడా మనమైతే కోసి పక్క అయితే పెట్టేసినాం. ఇప్పుడు మనము కర్రీ అయితే వండడం అయితే స్టార్ట్ చేద్దామండి.
నేనైతే ఇప్పుడు గంజి అయితే పెట్టేస్తున్నా. నేనైతే ఇప్పుడు ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను అండి. కొద్దిగా జీలకర్ర, కొన్ని తాలింపు గింజలు అయితే వేస్తానండి. ఇప్పుడు ఉల్లిగడ్డలను మిర్చి అయితే వేసేస్తానండి. తర్వాత ఒక మూడు రెబ్బలు కరివేపాకు వేస్తానండి. మనకైతే ఉల్లిగడ్డలు అయితే ఫ్రై అయినాయండి. నేనైతే ఒక రెండు స్పూన్ల దాకా అల్లం అయితే వేస్తాను. అంటే ఒక స్పూన్ మీద సగం వేస్తానండి, రెండు స్పూన్లు కాదు. ఇప్పుడైతే మనం కోసుకున్న టమాటా ముక్కలు కానీ టమాటా ముక్కలు తీసుకుందాం. ఇప్పుడు మనమైతే కాకరకాయ ముక్కలు అయితే వేసుకుందామండి. బుడ కాకరకాయ ముక్కలు అయితే వేసుకుందాం. టమాటాలు అయితే మనకైతే ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికినాయి. ఉడికిన తర్వాత టమాటా ఈ కాకరకాయ ముక్కలు అయితే వేసేస్తాను. ఒక స్పూన్ ఉప్పు అయితే వేస్తానండి. తక్కువ ఉంటే మనం తర్వాత చూసుకుందాం. మూడు స్పూన్ల దాకా కారం అయితే వేస్తానండి నేను. ఒక స్పూన్ ధనియాల పొడి వేస్తానండి. మనమైతే ఒక రెండు మూడు నిమిషాల దాకా ఫ్రై చేద్దాం వీటిని. మనమైతే ఒక రెండు నిమిషాలు అయితే వీటిని ఉడికించుకున్నామండి సపరేట్గా. ఇప్పుడు మనము ముందుగా దంచిపెట్టుకున్న నువ్వుల పొడి ఉంది కానీ నువ్వుల పొడి అయితే వేసుకుందాం. ఒకసారి కలుపుదామండి మంచిగా.
ఇప్పుడు మనము ముందుగా మనము చింతపండు అయితే సారు పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు చింతపండు సూర్ అయితే మొత్తం పోసేద్దాం ఇందులో. ఒకసారి మంచిగా కలుపుదామండి. ఓకే అండి, మనకైతే కర్రీ అయితే ఒక ట్వంటీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనమైతే వాటర్ అయితే యాడ్ చేద్దామండి. నేను ఒక చెంబడు వాటర్ అయితే పోస్తానండి. కొన్ని తక్కువనే పోస్తానా చెంబడు కన్నా, ఎందుకంటే మనం ఇంత చింతపండు చింతపండు చారు పోసుకున్నాం కదండి, అందులో కూడా కొన్ని వాటర్ అయితే ఉన్నాయి కదా, అందువల్ల కొద్దిగా తక్కువనే పోసిన. వన్ ఓకే అండి, మనకైతే ఒక పది నిమిషాలు అయితే కూర అయితే ఉడకాలి. మనం మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు అయితే కూర అయితే ఉడికించుకుందామండి. మంట ఎక్కువ పెట్టేద్దాం. ఓవరాల్గా మనకైతే బోడ కాకరకాయ కూర రెడీ అయిపోయిందండి. కమ్మగా స్మెల్ అయితే వస్తుందండి. ఓకే అండి, మనకు ముక్క కూడా పర్ఫెక్ట్ అయితే ఉడికింది. ఎందుకంటే మనం ఒక పది పన్నెండు నిమిషాల దాకా ఉడికించుకున్నాం అన్నమాట ముక్క అయితే. చూడండి చించితే ఎలా తిరిగిపోతుందో. ఓకే అండి, మనకైతే బోడ కాకరకాయ కూర పర్ఫెక్ట్గా ఉడికింది. వేసి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కానీ కొద్దిగా అంత అయితే ఇస్తాను నేను. ఓకే అండి, నేను దించేస్తానా. గంజ అయితే పొగ విపరీతమైన పొగ వస్తుంది. ఫ్రెండ్ చూడండి, మనకైతే ఓవరాల్గా బోడ కాకరకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనమైతే అన్నంలో వేసుకొని తిందాం. టేస్ట్ ఎలా ఉందో మీకు అది చెప్తాను నేను. చూడండి, చూస్తే లుకింగ్ ఎలా ఉందో. ఇప్పుడు నేనైతే అన్నంలో వేసుకొని తిన్న తర్వాత మీకు టేస్ట్ ఎలా ఉందో చెప్తా. నేనైతే ఇప్పుడు టేస్ట్ అయితే చూస్తానండి. కర్రీ అయితే టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు నాన్ వెజ్ కాకుండా ఇటువంటి కర్రీస్ కూడా అప్పుడప్పుడు తినాలండి, చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. ఎప్పుడు నాన్ వెజ్ తింటే ఆరోగ్యం అయితే ఫుల్గా ఖరాబ్ అయిపోతుంది అన్నమాట మనది.
ఇట్లా హెల్దీ వెజిటేబుల్స్ ఉంటాయి కదా, ఇట్లా హెల్దీకి కరెక్ట్గా సెట్ అయ్యేటి అయితే మనం అయితే కూర అయితే వండుకొని తినాలి. చాలా టేస్టీగా అవుతుందండి కర్రీ అయితే. చూసిన రెసిపీ ఎలా ఉందో మీరు కూడా తెచ్చుకుంటే ఒకవేళ నేను చేసిన పద్ధతిని కరెక్ట్గా మీరు చేయండి, అదిరిపోయే టేస్ట్ అయితే ఉంటుంది కర్రీ అయితే. ఇంత అండి వాళ్ళ రెసిపీ అవుతుంది. మళ్ళీ ఒక మంచి రెసిపీ మీ ముందుకు వస్తా. అంతవరకు మీ సపోర్ట్ వల్ల మనస్ఫూర్తిగా కోరుకుంటాం. బాయ్ అండి.